నేను బంజారా లంబాడి బిడ్డను, ఎస్టీ లంబాడి బిడ్డను. నాది రామనంతండ గ్రామం, రామనంతండ విలేజ్ నల్లవెల్లి. నా పేరు జింతు, గురు జింతు. అయ్యా, నాకు ఇప్పటికీ 70 సంవత్సరాలు నా వయసు. 70 సంవత్సరాల కాడ నుంచి ఎందరో ముఖ్యమంత్రిని చూసుకుంటా వచ్చిన, ఎందరినో ఎన్నో పార్టీలను చూసుకొని వస్తాను. కానీ ఇటువంటి ఈ 3 కిలోల రేవంత్ రెడ్డిని అయితే నేనైతే ఇది ఏదో కల్లిబలు అబద్ధాలు మాట మాట్లాడి నేను సీఎం కుర్చీలో కూర్చుంటే నేను పెద్దనైతే అని అనుకున్నావు. కానీ అది నిన్ను మాత్రం ఒక 6 నెలలలో నీకు గద్దె దింపని మాత్రం మేము తెలంగాణ ప్రజలు అనుకో. ఇది ఒకటి. ఇది ఓట్ల ఎలక్షన్ ముందు ఏమన్నాడంటే, నేను సోనియా గాంధీ పుట్టినరోజు నేను తుక్కుగూడలో నేను తొలి సంతకం 2 లక్షల వరకు నేను తొలి సంతకం పెడతానన్నాడు. ఇది ఒకటి మర్చిపోయినావు, నువ్వు మర్చిపోయినావు కాబట్టి మాకు అందరికి యాదిగా ఉన్నది. ఆయన ఇప్పుడు మా హరీష్ రావు సార్ గురించి ఆయన మాకు ఒక 30% మాఫీ అయింది. ఇంకా 70% 2 లక్షల వరకు ఇంకా 70% మంది అట్టే ఉన్నారు. అది ఒకటి. రెండోది, ముసలోళ్ళకో మురుగులకో తాతకో తాత అమ్మలకో 2000 పింఛనికి 4000 చేస్తానన్నావు. ఇది ఒకటి మర్చిపోయినావు. 4000 ఉన్న బావాటిని 6000 చేస్తున్నాను, ఇది మర్చిపోయినావు. అంటే అన్నిటి మర్చిపోతే నేను ఇప్పుడు సీఎం ఉన్నా కదా, సీఎం నాకు ఎవరేం చేయరని అనుకోకు బిడ్డ. నువ్వు ఏట రాయి తుర్ల రాయి తీయను, నువ్వు ఏట రాయి తీయపోతావు. తమాషా అనుకున్నా? ఇదేమైనా తెలంగాణ రాష్ట్రం ప్రజానికి ఏమైనా తమాషా అనుకున్నాను? నువ్వు పోతలుగా చూస్తే 3 కిలోల మనిషివే నువ్వు. అటువంటి నువ్వు మా ఇంత 4 కోట్ల జన ప్రజలకు నువ్వు మోసం చేస్తానంటే ఈ మోసానికి నీకు నీ మెడకు ఎంత కట్టకపోతే మేము తెలంగాణ రాష్ట్రంలో మేము పుట్టదు అనుకో. అయినా మాత్రం గుర్తుంచుకోను, నువ్వు అనుకుంటున్నావు కావచ్చు, నాకెవరేం చేయాలని అనుకోకూడదు. మా రైతు బంధు పోయింది, మా 2 లక్షల రుణమాఫీ పోయింది, మా 2000 4000 పింఛని పోయింది, మా తులం ఆడిబిడ్డలకు తులం బంగారం పోయింది, అట్లా ప్రతి ఒక్క మహిళా గర్భిణీలకు KCR కిట్టు పోయింది. ఆడబిడ్డకు 12,000, ఆడిబిడ్డ పుడితే 13,000, మగ బిడ్డ పుడితే 12,000. మళ్ళా హాస్పిటల్ నుంచి వాళ్ళను కాలు కదలకుండా మళ్ళా తీసుకోపోయి ఇంటికి పంపించేది. అటువంటిది నువ్వు ఎక్కడ మాయం చేసినావు రేవంత్ రెడ్డి?
మాకు ఇప్పటికే 10 నెలలు అవుతుంది. నువ్వు ఏది ప్రమాణ స్వీకారం చేసి 10 నెలలు అవుతుంది. 10 నెలల వరకు ఇది మూడో పంట. అది మన డిసెంబర్ పోయింది, డిసెంబర్ పోయింది, మూడో పంట. వానాకాలం పోయింది, యాసింగి పోయింది. ఇప్పుడు మళ్ళా వచ్చేది ఇప్పుడు యాసింగి సీజన్. ఇప్పుడు 4 రోజులు అయితే ఇక యాసింగి సీజన్. మాకు మూడో పంట వరకు పోయినా కూడా ఎప్పుడు మాకు రైతు బంధు, రైతు భరోసా అని పెట్టినా ఇక రైతు బంధు కూడా రాదట. ఇంత పెద్ద రైతు భరోసా పెట్టిండు. కాబట్టి ఈ రైతు భరోసా, రైతు బీమా, రైతు బంధు, దళిత బంధు ప్రతి ఒక్క అందరికీ ఏ కులాలకైనా, ముదిరాజులకు, చేప పిల్లలు, మన ఏది పద్మశాలి కార్మికులకు, వాళ్ళకు అన్ని సబ్సిడీలు, గీతా కార్మికులకు అన్నిటికీ మా KCR ఎంత మంచి పని చేసినా అంత మంచి మంచి పని చేసిండు. లేకపోతే నీ లెక్క బ్రోకర్ తనం చేసి కుర్చీ మీద ఎక్కడా? రేవంత్ రెడ్డి బిడ్డ, నువ్వు జాగ్రత్తగా ఉండాలి, నువ్వు జాగ్రత్తగా ఉండు. సరే, నీ అవకాశం ఇచ్చినందుకు అందరికీ నా నమస్కారం.